హాయ్, హైదరాబాద్ వాసులకి గుడ్ న్యూస్. శంషాబాద్ ఎయిర్‌పోర్ట్కి వెళ్ళడానికి మామూలుగా ఎంత టైం పడుతుంది? రఫ్గా ఒక 45 minutes to 1 hour కదా. ఇప్పుడు ఆ సమయం 20 నిమిషాలకు తగ్గిపోతోంది. ఎలా అంటారా? ఎప్పటికప్పుడు సిటీలో ట్రాఫిక్ ని కంట్రోల్ చేసేందుకు ఎన్నో రకాల చర్యలు తీసుకుంటున్న గవర్నమెంట్ ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ చెప్పింది అందరికీ. అదేంటంటే హెచ్ఎండిఏ సంస్థ కోకాపేట దగ్గర నిర్మించిన ట్రంపెట్ ఇంటర్చేంజ్ ఇప్పుడు ప్రజలకి అందుబాటులోకి వచ్చేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీన్ని ప్రారంభించారు. ఈ ట్రంపెట్ ఇంటర్చేంజ్ నియోపోలిస్ లేఅవుట్ నుంచి నేరుగా ఔటర్ రింగ్ రోడ్ కి కనెక్ట్ అవుతుంది. సో ఈ రూట్ లో ట్రావెల్ చేయడం వల్ల గతంతో పోల్చితే ఇప్పుడు శంషాబాద్ ఎయిర్‌పోర్ట్ కి చాలా వేగంగా వెళ్ళిపోతారు. ఇంతకుముందు చెప్పినట్లు 45 minutes to 1 hour లో వెళ్లే టైం ఇప్పుడు 20 మినిట్స్ కి తగ్గిపోతుంది. అండ్ ఈ రూట్ ని మీరు తీసుకోవడం వల్ల ట్రాఫిక్ సమస్య ఉండదు, టైం కూడా సేవ్ అవుతుంది. ఈ trumpet junction outer ring road ని నియోపోలిస్ తో నేరుగా అనుసంధానం చేస్తుంది. ఇది మొత్తం 1.27 కిలోమీటర్స్ పొడవు ఉండే 4 లైన్ రోడ్ అనమాట. అండ్ దీంట్లో మెయిన్ ట్రంపెట్ స్ట్రెచ్ వచ్చేసి 600 మీటర్లు, 600 మీటర్స్. మిగిలినంతా కూడా సర్వీస్ రోడ్ కింద ఉపయోగపడుతుంది. ఇప్పుడు దీంతో నియోపోలిస్ అలాగే శంకర్పల్లి ప్రాంతాల ప్రజలు ఔటర్ రింగ్ రోడ్ ని చేరుకోవడం చాలా ఈజీ అయిపోతుంది. ఈ ట్రంపెట్ జంక్షన్ నిర్మాణానికి రేవంత్ రెడ్డి సర్కార్ 65 కోట్లు ఖర్చు పెట్టింది. అలాగే నియోపోలిస్ లేఅవుట్ ని డెవలప్ చేయడానికి 450 కోట్లు ఖర్చు చేశారు. అండ్ నియోపోలిస్ లేఅవుట్ ని డెవలప్ చేసిన తర్వాత ఈ ప్రాంతానికి చాలా క్రేజ్ వచ్చేసింది. ముఖ్యంగా కోకాపేటలో రియల్ ఎస్టేట్ రంగంలో చాలా గణనీయమైన డెవలప్మెంట్ కనిపిస్తోంది. అందుకే ఎప్పటికప్పుడు ట్రాఫిక్ రద్దీని పరిష్కరించడానికి హెచ్ఎండిఏ నిర్ణయాలు తీసుకుని ఇలాంటి లింక్ రోడ్స్ ఏర్పాటు చేస్తోంది.